Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి బీరకాయ roti pachadi. ఈ పచ్చడిని టిఫిన్స్లోకి, రైస్లోకి సైడ్ డిష్గా తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చడిని పల్లెటూరు స్టైల్లో టేస్టీగా ఎలా నూరుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఈ పచ్చడి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ బీరకాయ roti pachadi ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పావు కిలో బీరకాయలు తీసుకోవాలి. ఒక 4 టమాటాలు, ఒక 10-15 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటన్నింటినీ శుభ్రంగా కడిగి ఈ బీరకాయలు ఈ పైన పీల్ అనేది తీసేయాలి. బీరకాయలు తీసుకునేటప్పుడు మనం లేతగా ఉండే బీరకాయలను తీసుకోవాలి. వీటిని కట్ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసి చేదుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలా బీరకాయలను పీల్ తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని మనం కొంచెం మీడియం సైజు ముక్కల్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో బీరకాయ ముక్కల్ని వేసుకొని ఇలా కొంచెం ఒక 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బీరకాయలను ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు కొంచెం ఉడికి ఇలా వాటర్ పైకి వచ్చేటప్పుడు మనం ఇందులో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ టమాటా ముక్కల్ని మగ్గనిచ్చామంటే మనకి ఇవన్నీ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఒక 5-6 రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి పచ్చడి నూరుకోవటానికి రోలును తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ పచ్చిమిర్చి బీరకాయ ముక్కలన్నింటినీ ఈ రోట్లో వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని వీటిని మెత్తగా నూరుకోవాలి. ఇలా రోట్లో పచ్చడిని నూరటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇందులో వేసిన వెల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ మెదిగేలాగా మనం మెత్తగా నూరుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఇలా నూరామంటే మనకు పచ్చడి మెత్తగా మెదిగిపోతుంది. ఈ పచ్చడిలో ఒక మీడియం సైజు పచ్చి ఉల్లిపాయ తీసుకొని వేసుకొని మనం ఇలా కచ్చిపచ్చాగా దంచుకొని పచ్చడి నూరామంటే మనకు తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రోట్లో నూరుతున్నాం కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా నూరాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చిపచ్చాగా నూరామంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ roti pachadi రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ roti pachadi రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ రెసిపీ కావాలో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for watching.